మా కాకినాడ రూరల్ మండలం కొవ్వూరు గ్రామం అది మరి ఇక్కడికి వచ్చిన పెద్దలందరూ కొవ్వూరు గ్రామ పెద్దలే ఎందుకంటే వారాహి అమ్మవారి గుడి గత పద్దెనిమిది నెలల నుంచి ఏకతాటిగా ఒకరి మీదే జరగడం జరిగింది అయినా ఆవిడ ఆతలవాళ్ళు కట్టించుకోవడం కట్టించుకుంటే కట్టించుకో కానీ అది ప్రభుత్వం భూమిలో కట్టారు అది ఓన్లీ రోడ్డు మధ్యలో కట్టారు కట్టినా సరే అది ఎస్సీ సుశానాలు పక్కన కానీ ఎస్సీ వాళ్ళు అడ్డు పెడితే ఆ రోజుని మేము అందరం వెళ్ళి ఇది గుడి కట్టుకుంటున్నారు కాబట్టి మీరు ఏం మాట్లాడొద్దు అంటే ఆ రోజు చాలా చక్కగా ఎస్సీల సోదరులు అందరూ ఉన్నారు అలాగే బీసీ సోదరులు ఉన్నారు అందరూ కలుపుకునే కొవ్వూరు గ్రామం వారాహం వారిని టెంపుల్ నిర్మనించారు అది మరి మా ప్రీత నాయకులు గౌరవులైన శ్రీ పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మాన్ని రక్షించుకోవాలని మేము అందరం కృషి చేసాం కానీ ఒక్కరే ఆ ఆదాయం అమ్మవారి గుడి ఆదాయం ఒక్కరికే చెందుతుంది కాబట్టి ఊరి డెవలప్మెంట్ అడిగాం అయినా సరే ఏది పట్టించుకోవాలని కానీ మేము ఎవరు పట్టించుకోలేదు ప్రభుత్వమే దిగి వచ్చి వెంటనే ఇండియామెంట్స్కి ఇండిపెంబెన్స్ వాళ్ళు తీసుకోవడం జరిగింది తీసుకోవడం అంటే మాకు చాలా ఆనందకరం ఎందుకంటే ఇండిపెండెన్స్ తీసుకుంటే మా ఊరు డెవలప్మెంట్ అవుతుంది మా ఊరు ప్రజలు బాగుంటారు మా ఊరు ఫలానా కొవ్వూరు అని మన రాష్ట్ర ప్ర రాష్ట్రానికే తెలుస్తుంది రాష్ట్రం కాదు మన ఇండియా ప్రపంచంలో నెంబర్ వన్గా చెందాలని మేము కోరుకుని ప్రభుత్వానికి చేస్తున్నాం ఎందుకంటే మన వారేహమ్మవారికి టెంపుల్కి ఆదాయం ఎంత వస్తుందంటే రోజుకి ఒక రోజు ఎన్ని మనుషులు ప్రజల మధ్యలో ఎందుకంటే మా గ్రామస్తులు పెద్దలందరినీ నాలుగీదులని నాలుగు రెళ్ళు ఏమన్నా పిలిచి నిన్న ఉండి లెక్కడితే ఒక్క రోజుకి లక్ష ముప్పై వేల రూపాయలు ఇచ్చింది అలాగే శనివారం ఆదివారం లెక్కేస్తే ఇంకొక లక్ష ముప్పై వేల రూపాయలు క్యాష్ రావటం అర కేజీ కేజీ వెండి రావటం అలాగే బంగారం రావటం ఇవన్నీ ఈ ఈ ఆదాయం దుర్నియోగం చేస్తున్నారని మరి గవర్నమెంట్కి ఏంటర్ చేసుకోవడం మాకు చాలా ఆనందంగా ఎందుకంటే ప్రభుత్వం ప్రభుత్వం ఏండవర్లో ఉంటే మా ఊరు చాలా బాగుంటుందని ప్రజానీకంగా కోరుకుంటున్నాను మరి ఎందుకంటే మరి మా ప్రజలందరూ కూడా మా ఊరు పెద్దలు గడ ఇండెన్స్కి యాడ్వర్ చేయడం అంటే మాకు అందరికీ ఇష్టమే అందరికీ నమస్కారం నా పేరు వెంకట్రావు కాకినాడ రోడ్ మొన్న కొవ్వు గ్రామం అది గత పద్దెనిమిది స పద్దెనిమిది నెలలుగా కొవ్వూరు గ్రామంలో వారాహి అమ్మవారు చాలా విజయోత్సవాన్ని జరుపుకుంటున్నారు ఇది ఈ మధ్య మూడు రోజు శుక్రవారం ఆగస్టు పదిహేనో తారీఖుని అమ్మవారి గుడిని ఇండోపెండెన్స్ వెళ్ళి చేసుకోవడం తెలిసింది ఆవిడ లక్ష్మీ ప్రసన్న ఆవిడి ఎన్నాళ్ళు మెయింటైన్ చేసింది పద్దెనిమిది నెలలు పద్దెనిమిది నెలలు కూడా ఎవడన్నా కొవ్వూరు నుంచి గ్రామాన్ని సందాకి వెళ్ళినా రెస్పాండ్ అయ్యేది కాదు ఇంట్లో నుంచి బయటకు వచ్చేది కాదు మాకు ఇండోపెండెన్స్ వే చేసుకోవడం వల్ల ఊరు గ్రామ ప్రజలందరూ కూడా చాలా సంతృప్తి పొందుతున్నారు ఎందుకంటే గవర్నమెంట్ తీసుకోవడం వల్ల ఊరు డెవలప్ అవుతుందని మా అందరికీ కూడా చాలా సంతోషం నమస్కారం అందరికీ నమస్కారాలు ఇప్పుడు కొవ్వూరులో వారహాయితల్లి వెళ్ళటం అంటే మాకు ఎంతో గర్వకారంగా ఉండదు ఎందుకంటే వారహాయి అంటే పవన్ కళ్యాణ్ గారు మాలేయటం వల్ల చాలా ఫేమస్ అయ్యి ఆడు లక్ష్మీప్రసన్న గారి గుడి నిర్మించారు కొవ్వూరులో అంటే అందరు సహకారం కూడా కొవ్వురు పెద్దలు అందరికీ సహకారంతో కొంచెం ఏది చేసినా ఊరుకు మేలు జరుగుతుంది అందరూ చూసుకున్నాం కానీ వారాయితలకి ఆదాయం ఎంత మాకే తెలియదు ఇండోమీడియట్లు ఏదో హ్యాండ్ ఓవర్ చేసుకున్న దాకా ఎంత ఆదాయం వస్తుందని తెలియదు ఆవిడ ఉండి ఆదాయం మేము మేము తీతి రెండు రోజులకి ఒక రోజు లక్ష యాభై వేలు ఒక రోజు లక్ష ముప్పై వేలు అది కాసిన బంగారం ఉండి అంతకుముందు ఎంత వచ్చిందో మాకే తెలియదు ఆదాయం ఆవిడ కనీసం ఊళ్ళో పెద్దలు వస్తే గౌరవం లేదు ఏమీ లేదు ఎవరు వచ్చినా సరే పలకరింపు లేదు ఆవిడ ఇంట్లోంచి బయటపెళ్ళాలంటే విఐపిలు అలా వీవీఐపిలు వస్తే బయటకు రావడం సేకరిటం లోన్కి వెళ్తాం అంతే తప్ప కొవ్వూరు గ్రామానికి చేసింది ఏమీ లేదు కొవ్వూరులో వారహితలు అంటే చుట్టుపక్కల ఊళ్ళందరికీ కూడా ఫేమస్ అయిపోవడం జరిగింది అక్కడ హైదరాబాద్ నుంచి కర్నూలు దగ్గర నుంచి ఇక్కడ రావడం జరిగింది అన్నదా ఉండీలు కూడా మొన్నటిదాకా ఉండేవి అంటే ఇది ఫేమస్ పే డబ్బులు ఎక్కువ అయిపోయిన తర్వాత తెలిసిన తర్వాత ఉండీలు తీసేయడం జరిగింది ఉండీ స్కానర్లు అన్నదానం స్కానర్లు ఎన్ని ఉన్నాయో తెలియదు ఆ అన్నీ ఎన్నో నడుపుకుంటూ వచ్చింది ఉండేలానే జనాలకి డబ్బులు ఎక్కువైపోయి ఆదాయం వచ్చింది తర్వాత ఉండీలు తీసేయడం జరిగింది ఇప్పుడు ఈ రెండు రోజులు బట్టి ఉండి ఇండోమెంట్లు పెడితే దగ్గర దగ్గర మూడు లక్షల యాభై వేలు అంత వచ్చింది అలాగే బంగారం ఎంత వస్తుంది ఎండి వస్తుందో ఎంత వచ్చిందో అరికీ తెలియదు అంతా ఒక్కటి చేతి మీద పోయింది ఎంత ఉందన్న దాన్ని ఇండోమెంట్ తెలుసుకోవాలి ఎక్కడి నుంచైనా మన కోరు మా కొవ్వరు గ్రామ అభివృద్ధి కోసం ఇండోమండల ద్వారా మా గ్రామం అంత అభివృద్ధి జరగాలి కొవ్వూరు ఏ రోడ్లు ఏదైనా కొంచెం మా కొవ్వురుకి ఎంత కేటాయిస్తే ఆ వచ్చిన ఆదాయంలో మా కొవ్వుని ఎంత అభివృద్ధి చేసుకుంటాం మా పెద్దలందరితో కలిసి అది కొంచెం కలెక్టర్ గారికి రిక్వెస్ట్ చేయడానికి వచ్చాం ఆ ఆదాయంలో ఎంతో కొంత ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ మా గ్రామానికి ఇచ్చి మా సుసైనాలని రోడ్లని కొంచెం మా మా సోదాగా గవర్నమెంట్ ఇచ్చింది కాక మా సోదాగా మేము చేసుకునేలాగా కొంచెం కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేయడానికి కూడా రావడం జరిగింది అందరికీ నమస్కారం ఇప్పుడు వచ్చిన ఆదాయం అంతా మరి ఏం జరిగిందో మాకు తెలియదు అండి పూర్తిగా ఎంత వచ్చిందో కూడా మాకు తెలియదు ఎంత వస్తుందంటే ఎంతవరకు ఎంత ఆదాయం తెలియదు గుప్త నవరాత్రుల్లో కోటి యాభై లక్షలు వచ్చిందని ఆవిడే ఆ అండి ఒక్కో రోజుకి యాభై నుంచి అరవై వేలు జనం కూడా రోజులు కూడా ఉన్నాయి అలా కదా ఇప్పుడు మీరు అందరూ గ్రామస్తులు మా గ్రామస్తులు అందరూ వచ్చారు ఒక్కో రోజుకి మేము లెక్కేస్తే ఆవిడ రావద్దని చెప్పింది ఇన్స్టాగ్రామ్ లో పెట్టి మెయిన్ ఇన్స్టాగ్రామ్ కట్ చేయాలి ఆవిడ ఎందుకంటే ఆవిడ ఇష్టాచరంగా రాసేస్తుంది ఇష్టాచరంగా పెడేస్తుంది ఆవిడే మళ్ళీ ఇప్పుడు అమ్మవారు భక్తురాలు అంటుంది కోడి మాసం ఇవి అన్ని పెట్టకూడదు కదా ఇన్స్టాగ్రామ్ లో పెట్టినప్పుడు అమ్మవారు అంటే అమ్మవారు సనాతన ధర్మాన్ని రక్షించేటప్పుడు సనాతన ధర్మం కింద చేయాలా అంతే ఈ కోడి తినండి ఈ కోడి మాసం తినండి అని చెప్పకూడదు కదా ఆవిడ నీతి నిజం అయితే అమ్మవారు భక్తురాలు అయితే అలా చెప్పకూడదు ఎందుకంటే ప్రజలను ఎందుకంటే ఇంత కోటి యాభై లక్షలు వచ్చిందంటే ఖచ్చితంగా చెప్తుంది ఆవిడ మేము కలెక్టర్ గారి ఇదే చెప్పడానికి వచ్చాం ఎందుకంటే కలెక్టర్ గారికి మీ ఎంత ఆదాయం ఇచ్చిందంటే సిబిఐ ఎంక్వైరీ చేస్తే ఆవిడ ఆస్తులు ఎన్ని ఉన్నాయో అన్నీ జప్తి చేయాలని మేము ప్రజానికంగా కోరుకున్నాం ఎందుకంటే ఆ మేనే ఆవిడ చేస్తున్నది ఒక సొంత సొంత నిధులులాగా దాన్ని ఇష్టావసరంగా ఖర్చు పెట్టుకుని తన ఏదో చేద్దాం ఏదో ఊరికి ఏమి చేయగలడు మా ఊరికి ఎంతో డెవలప్మెంట్ చేసిందని చెప్పింది ప్రజలందరూ పిలుచాం ఒక రూపాయ సాయం చేయలేదు తన గుడి కట్టకముందు తన ఆస్తులు ఏంటో చూడండి ఇప్పుడు కట్టిన ఇప్పుడు చూడండి చూడండి రోజు తన ఆదాయం మేము గవర్నమెంట్ ఇప్పుడు ప్రజలకు తెలియదు మా కొవ్వూరు ప్రజలకు ఎవరికీ తెలియదు ఎందుకంటే లక్ష ముప్పై వేల రూపాయలు రావడం ఒక రోజుకి అలాగే డొనేషన్ ముప్పై ఐదు వేల రూపాయలు రావడం ఒక కేజీ వెండి రావడం ఎంతో మీరు ఆలోచించుకోండి ఎందుకంటే ప్రజల్లోకి తీసుకెళ్లాలని అంటే ఊరు డెవలప్మెంట్ కోసం మేము వచ్చాము అంతేగాని తను ఏదో తింటుందో తను ఏదో చేస్తుందని కాదు మా ఊరు డెవలప్మెంట్ అవ్వాలి మెయిన్